మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డివి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. అంటే కూటమి గెలిచిన తర్వాత అంటే వైసీపీ మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో ఒక్కరు కూడా కనిపించడం లేదు సార్. అంటే రోజా గారు కానీ, కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, అంటే వీళ్ళందరూ కనిపించట్లేదు. ఒకరు పరారులో ఉన్నారంటున్నారు, ఇంకొకరు వేరే చోట ఎక్కడో చెన్నైలో ఉన్నారని అంటున్నారు, ఇంకొకరు వేరే వేరే చోట్ల ఉన్నారని అంటున్నారు సార్. అట్లాగే ఈరోజు కూడా దేవినేని అవినాష్ అతను ఎవరైతే ఉన్నారో అతను కూడా పరారయ్యారు అంటూ కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి సార్. సార్ ఎట్లా చూడొచ్చు సార్ ఈ విషయాలన్నీ మనం?
దేవినేని అవినాష్ కోసం కూడా లుకౌట్ నోటీస్ జారీ అయిందా? ఎందుకంటే ఈ మధ్య అందరికీ లుకౌట్ నోటీసులు ఇస్తున్నారు.
అవును,
అన్ని ఎయిర్పోర్ట్లు దిగ్బంధనం చేస్తున్నారు. ఒక్కొక్క నాయకుడి కోసం డజన్ల బృందాలు గాలిస్తున్నాయి.
అదే అర్థం కావట్లేదు సార్. ఏదో టెర్రరిస్టులకి ఎట్లా చేస్తారో అట్లా చేస్తున్నారు సార్ నాయకుల్ని.
అంటే అన్ని నేరాలు చేశారు. ఇవాళ ఏంటి, ఇవాళ వాళ్ళ గొడుగు తొలగిపోయింది, పవర్ పోయింది, ఇక పరారీలో పడ్డారనమాట. ఇప్పుడు పరారయ్యేవాడు నాయకుడు ఎలా అవుతాడు? దేవినేని అవినాష్ ఇవాళ అతని రాజకీయ జీవితం మనం చూసాం. ఒక 3 చోట్ల పోటీ చేశాడు. అతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఓడిపోయాడు.
అవును,
అది మరి ఐరన్ లెగ్గా మరేమో కానీ దురదృష్టం అతను వెన్నాడుతోందా? వాళ్ళ నాన్నకు బాగా కలిసి వచ్చింది రాజకీయం.
ఓకే.
దేవినేని నెహ్రూ మనకు తెలుసు, ఇది సుదీర్ఘకాలం శాసనసభ్యుడిగా అటు తెలుగుదేశంలో కావచ్చు, కాంగ్రెస్లో కావచ్చు, మాజీ మంత్రిగా, ఎన్టీఆర్ అనుచరుడిగా ఆయన ఎదిగిన తీరు. ఇవాళ వాళ్ళకంటూ ఒక వర్గం, ఏది వంగవీటి వర్సెస్ దేవినేనిగా నడిచింది విజయవాడ రాజకీయం అంతా కూడా.
అవును అవును
దాని మీద ఆర్జీవి సినిమా కూడా తీసినట్టున్నాడు, వంగవీటి వంగవీటి అంటూ.
అవును అవును సార్.
ఇప్పుడు వాళ్ళ నాన్న విద్యార్థి దశ నుంచి రాజకీయం. ఏది అప్పట్లో 2 యూనియన్స్ ఉండేవి. అటు రాధా వాళ్ళదొక యూనియన్, వీళ్ళదొక యూనియన్, యునైటెడ్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ అని, యుఎన్ఓ అని, వాళ్ళ వీళ్ళు రెండు యుద్ధం నడిచేది. విద్యార్థులలోనే రెండు వర్గాల మధ్య పోటాపోటీగా నడిచిన విజయవాడ రాజకీయం. తర్వాత వాళ్ళిద్దరూ నాయకులుగా ఎదిగారు. అటు వంగవీటి రాధా కావచ్చు, ఇటు దేవినేని నెహ్రూ కావచ్చు. తండ్రులతోనే రాజకీయమా, కొడుకులు ఇవాళ ఎవరు గెలిచే పరిస్థితి కనపడతలేదు. అటు రాధా కూడా అదే జరిగింది, వరుస ఓటములతో వంగవీటి రాధా పరిస్థితి కూడా.
అవును, పేరున్నా సరే గెలవట్లేదు అసలు.
అంటే ఏంటంటే వీళ్ళంతా స్వయం ప్రకాశకులు గారు.
ఓకే.
ఏది నిజంగా మరి ఇంత అవకాశాలు ఇచ్చి తండ్రి యొక్క రాజకీయ చరిష్మా కూడా వీళ్ళు ఉపయోగించుకున్న నాయకులుగా మరి ఎదగలేకపోతున్నారంటే, ఇవాళ దేవినేని అవినాష్ అతనేంటి విజయవాడ ఎంపీగా కంటెస్ట్ చేశాడు, కాంగ్రెస్ తరఫున కంటెస్ట్ చేశాడు. ఓ 40,000 ఏమో ఓట్లు వచ్చి ఉంటాయి, డిపాజిట్ కూడా పోయిందనమాట.
రాలేదు.
అప్పుడేంటి కాంగ్రెస్ పార్టీ తరఫున. తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరిక, నెక్స్ట్ ఇక్కడెక్కడ కంటెస్ట్ చేశాడు, గుడివాడ అసెంబ్లీ వేశాడు. ఎవరి మీద? ఇతని మీద, కొడాలి నాని మీద.
ఉమ్, ఉమ్.
కొడాలి నాని మీద వేసినప్పుడు బాగానే వచ్చాయి, కనీసం మరి ఒక 19,000 20,000 తేడాతోనే ఓడిపోయాడు.
ఓకే.
ఎక్కడ అది? ఆ వేవ్, జగన్మోహన్ రెడ్డి వేవ్. ఇక అప్పుడు ఏం చేశాడు? వేవ్ జగన్ వైపు ఉంది కదా అని చెప్పి ఇటు మారాడు.
<laughs>
ఎవరు? జగన్మోహన్ రెడ్డి దగ్గరికి.
ఉమ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేసినట్టున్నాడు విజయవాడ ఈస్ట్.
అవును.
దారుణం, నీకు దగ్గర దగ్గర 50,000 ఓట్లతోనే ఓడిపోయాడు.
అవును.
ఎవరిని చూసినా అదే మెజారిటీలు ఈ ఎన్నికల్లో. పార్లమెంటుకైతే 3 లక్షలు, 2.5 లక్షలు, 5 లక్షలు ఇలా మెజార్టీలు వచ్చాయి పార్లమెంటుకి.
లక్షల మెజారిటీలు. అవును. ఉమ్.
వీళ్ళు కూడా అదే 1,50,000 అంతంత ఓట్ల తేడాతో ఓడిపోయారంటే దేవినేని అవినాష్కి రాజకీయం కలిసి వచ్చినట్లే.
<laughs>
అంటే కేవలం ఏదో తండ్రి యొక్క ఆ గ్లామరో లేకపోతే ఆ వర్గమో అడ్డం పెట్టుకుని రాజకీయం చేద్దామంటే డబ్బు ఉంది కదా అని చెప్పి రౌడీయిజం చేద్దామన్నా ఇవాళ ప్రజలు హర్షించే పరిస్థితి లేదు.
ఉమ్.
మంగళగిరి పార్టీ కార్యాలయం పైన దాడి, తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి అనేది అది చాలా తీవ్ర నేరం.
అవును.
ప్రధాన కార్యాలయం, ఒక రాజకీయ పార్టీ పైన తన గుండాలను రెచ్చగొట్టి మరి వీళ్ళంతా కూడా కార్యాలయంపై దాడికి పంపించారంటే అటు గుంటూరు నుంచి అటు లేళ్ల అప్పిరెడ్డి, అక్కడ మంగళగిరి ఆళ్ల రామకృష్ణారెడ్డి, వీళ్ళంతా అటువైపు నుంచి ఇటు ఇక్కడ విజయవాడ నుంచి దేవినేని అవినాష్, వీళ్ళ అనుచరులంతా అక్కడ పార్టీ కార్యాలయంపై దాడి చేశారని 200-300 మంది అక్కడ ఏంటి డీజీపీ కార్యాలయం పక్కనే తెలుగుదేశం పార్టీ కార్యాలయం హైవే పక్కన ఉంటుందన్నమాట.
ఉమ్. ఉమ్. అవునవును. ఉమ్.
ఎంత బరి తెగించిన అంశం అది. ఏది యుద్ధం సృష్టించారు అక్కడ. అక్కడ సిబ్బంది తలలు పగలగొట్టారు, అద్దాలు బద్దలు కొట్టారు, ఒక ఉద్రిక్తత సృష్టించారు.
పగలగొట్టారు.
ఇప్పుడు ఆ కేసులో దేవినేని అవినాష్ అరెస్ట్ తప్పదా? ఎందుకంటే ఇప్పటికే 20 మందిని అరెస్ట్ చేశారు. ఎవరికి వాళ్ళు కోర్టులో బెయిల్ కోసం వేసుకుంటే కోర్టు కూడా తిరస్కరించిన నేపథ్యంలో దేవినేని అవినాష్ కోసం లుకౌట్ నోటీస్ జారీ అవుతుందా అంటే ఇవాళ పరారీలో ఉన్నాడంటే ఎలా చూడాలా?
ఉమ్.
ఇప్పుడు పరారయ్యేవాడు దాడి చేయటం ఎందుకు? దాడి చేశావంటే దమ్ముండి దాడి చేశాను అనుకున్నప్పుడు దమ్ముండి అక్కడ నిలబడాల, అంతే తప్ప ఇప్పుడు మనం చూసాం గతంలో తెలుగుదేశం వాళ్ళంతా పరారయ్యారా?
లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, పెద్ద వేట నడిచింది, దగ్గర దగ్గర 2560 మందిని అరెస్ట్ చేశారంట అప్పట్లో తెలుగుదేశం వాళ్ళని.
ఉమ్. ఉమ్.
207 కేసులు జనసేన వాళ్ళ మీద పెట్టారని, 72 కేసులు బీజేపీ వాళ్ళ మీద పెట్టారని, 66 కేసులు సిపిఐ మీద, 72 కేసులు సిపిఎం నాయకుల పైన, ప్రతిపక్షాల మీద అణిచివేత అంత తీవ్రంగా జరిగినప్పుడే వాళ్ళెవరు పారిపోలే.
అవును.
ఎవరు? చంద్రబాబు, లోకేష్, లేకపోతే అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, దేవినేని ఉమా అక్కడే కదా, ఎక్కడ విజయవాడ పారిపోయాడా?
లేదు.
ధూళిపాళ్ళ నరేంద్ర గుంటూరు పారిపోయాడా? వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఎవరిని? ధూళిపాళ్ళ నరేంద్రని 20 రోజులు జైల్లో పెట్టారు. పట్టాభిని 15 రోజులు జైల్లో పెట్టారు.
కొట్టారు కూడా సార్.
పట్టాభి ఇంటి మీద దాడి 3-4 సార్లు జరిగింది. అసలు వాళ్ళ కుటుంబ సభ్యులు భయోత్పాతం సృష్టించారు, కార్లు బద్దలు కొట్టారు, గన్మెన్లు పెట్టుకుని తిరగాల్సిన పరిస్థితి కదా.
అవును.
ఇప్పుడు దేవినేని ఉమా మీద కేసులు జైలుకి పంపారు. కొల్లు రవీంద్రన్ అయితే 58 రోజులు జైల్లో పెట్టారు. అచ్చెన్నాయుడిని 83 రోజులు జైల్లో పెట్టారు. అయ్యన్న పాత్రుడి మీద అసలు ఆయన 66 ఏళ్ళు ఆయన మీద రేప్ కేసు పెట్టారు. ఎవరు? అయ్యన్న పాత్రుడి మీద. అంటే అధికారం అండతో పోలీసుని ఉపయోగించుకుని వీళ్ళు ప్రతిపక్షాల పైన చేసిన అణిచివేత ఇవాళ అప్పటి నేరాలు, అప్పటి పాపాలు ఇవాళ శాపాల్లాగా వెంటబడి తరుముతున్నాయి. పరారవుతారా?
అంటే ఇప్పటికి నలుగురు ఐదుగురే కనిపిస్తారు, ఇంకెంతమంది అయ్యే అవకాశం ఉందో కూడా తెలియదు సార్ లిస్ట్లో.
అంటే నాయకులు పరారవటమే కాదు, అసలు ఉన్నతాధికారులు కూడా పరారవుతున్నారు.
అవుతున్నారు. అవునవునవును.
వాళ్ళ కోసం కూడా లుకౌట్ నోటీసులు జారీ అవుతున్నాయి.
అవును.
ఆ మైనింగ్ డైరెక్టర్ అతను వెంకటరెడ్డి, ఇవాళ అది ఇసుక 19,000 కోట్ల కుంభకోణం, అతని కోసం లుకౌట్ నోటీస్ జారీ చేశారంట. అతను పరారీలో ఉన్నాడు. వాసుదేవరెడ్డి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి, మద్యం అతను, ఇద్దరికి అతనికి ఒక 2 పోస్టులు, ఇతనికి ఒక 2 పోస్టులు. ఇది ఒక 20,000 కోట్ల స్కామ్ మద్యం. వాసుదేవరెడ్డి పరారు, అతని కోసం లుకౌట్ నోటీసులు. ఇది ఇప్పుడు పోలీసులకు ఒక పరీక్షగా ఉంది. వీళ్ళందరినీ పట్టుకురావటం, వీళ్ళందరినీ అరెస్ట్ చేయటం, ఒక గేమ్ నడుస్తోందన్నమాట. ఏది దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్నట్టున్నారు,
అసలైన దొంగ పోలీస్ అంటే ఇప్పుడు మొదలైందంటారు సార్ అయితే ఏపీలో.
దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్నట్టున్నారు. పోలీసులేమో వెంటపడుతున్నారు, దొంగలేమో పారిపోతున్నారు.
దాక్కుంటున్నారు. సో చూద్దాం సార్ ఏం జరుగుతుంది. Thank you sir, thank you so much.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.